ఖమ్మం జిల్లా తెలంగాణ మధిరలో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో ఎంతోమంది వృద్ధులు, నిరాశ్రయులైన వారు ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారు. వారిని ప్రేమించి ఈరోజు మా దాతలు మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పొన్నూరు మండలం పచ్చళ్ళ తాటి పరు గ్రామం వేంపాటి రమేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్న వారందరికీ పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ సేవ ఫౌండేషన్ నుండి రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మనసారా కోరుకున్నాము. Thank you sir, thank you so much. ఈరోజు ఎంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమం నుంచి కోరుకున్నాము. Thank you అండి, thank you so much. ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమానికి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమాశంకర్ గారు, వారి టీం సభ్యులు ఎంతో చేదోడు వాదోడుగా ఉంటున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you so much. Khammam జిల్లా తెలంగాణ మధిరలో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో ఎంతోమంది వృద్ధులు, నిరాశ్రయైన వారు ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారు. వారిని ప్రేమించి ఈరోజు మా దాతలు మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పొన్నూరుకి చెందిన తన్నీరు కోటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు అన్నయ్య తన్నీరు రవీంద్రబాబు గారు మరియు తల్లిదండ్రుల సహకారంతో ఇక్కడ ఉన్న వారందరికీ మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ సేవ ఫౌండేషన్ నుండి కోటేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన తల్లిదండ్రులకి మరియు రవీంద్రబాబు గారికి, కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్ల మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేసిన ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమం నుంచి కోరుకుంటున్నాము. Thank you అండి, thank you so much. ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమానికి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ గారు ఎంతో సహాయంగా ఉంటున్నారు. Thank you sir, thank you so much. మీ సహాయ సహకార సూచనలు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you అండి. Once again happy birthday to you Koteswararao గారు.
ఖమ్మం జిల్లా తెలంగాణ మధిరలో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో ఎంతోమంది వృద్ధులు, నిరాశ్రయైన వారు ఇక్కడ ఆశ్రయం పొందుతున్నారు. వారిని ప్రేమించి ఈరోజు మా దాతలు మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా మాచర్ల జమ్మలమడుగు గ్రామానికి చెందిన కీర్తిశేషులు కురాకుల ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఇక్కడ ఉన్న వారందరికీ మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ సేవ ఫౌండేషన్ నుండి ఆంజనేయులు గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంజనేయులు గారి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమం నుంచి కోరుకున్నాము. Thank you అండి, thank you so much. Adarana Seva foundation వృద్ధులాశ్రమానికి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఉమాశంకర్ గారు ఎంతో సహాయంగా ఉంటున్నారు. Thank you sir, thank you so much.
Ramesh గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగా ఉండాలి.
రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. భోజనం పెట్టినందుకు వందనాలు, చల్లగా ఉండాలి.
రమేష్ గారికి
రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగా ఉండాలి.
మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగా ఉండాలి.
Thank you.
Thank you.
Ramesh గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రమేష్ గారికి పుట్టినరోజు
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగుండాలి.
నాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగుండాలి.
Thank you.
Thank you.
Thank you.
Ramesh గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నం పెట్టినందుకు చల్లగా ఉండాలి.
రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగుండాలి.
మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగా ఉండాలి.
Thank you.
Thank you.
Ramesh గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగా ఉండాలి.
మాకు అన్నం పెట్టినందుకు వందనాలు, చల్లగా ఉండాలి.
Thank you.
Thank you.
రమేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మాకు భోజనం పెట్టినందుకు చల్లగా ఉండాలి. Thank
మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో 7/6/2025న గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామ వాస్తవ్యులు షేక్ ఇమ్రాన్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిగారు షేక్ నజీర్ మరియు షేక్ సిమ్రాన్ మరియు కుటుంబ సభ్యుల సహకారంతో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆదరణ సేవ ఫౌండేషన్ నుండి ఇమ్రాన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మనసారా కోరుకున్నాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన నజీర్ గారికి, సిమ్రాన్ గారికి మరియు కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసినాం. Thank you అండి, thank you so much. ఈరోజు ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భగవంతుని ఆశలు ఎల్లవెల్ల మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమం నుంచి కోరుకున్నాము. మరియు ఇమ్రాన్ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much. ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమానికి నిత్యం ఎంతో సహాయంగా ఉంటున్న మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసినాం. Thank you sir, thank you so much. మీ సహాయ సహకార సూచనలు ఎల్లప్పుడూ ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమానికి ఉండాలని కోరుకున్నాము. Thank you అండి, thank you so much. Once again happy birthday to you Imran గారు.